Welcome to Agmarks. ఈ వీడియోలో మనం మైకోరైజా ఉపయోగాలు మరియు వాడే విధానం ఎలానో తెలుసుకుందాం. శిలీంధ్రాలు సాధారణంగా కొన్ని మొక్కలకు దగ్గరగా పెరుగుతాయి. ఇవి భూమి కింద మైసీలియా అని పిలువబడే ఒక భారీ నెట్వర్క్ను ఏర్పరుస్తాయి మరియు చుట్టూరా ఉన్న మొక్కల మూల వ్యవస్థను కలుపుకుంటాయి. చెట్ల మార్గాల చుట్టూ విస్తృతంగా వ్యాపించిన మైసీలియా ద్వారా శిలీంధ్రాలు భాస్వరం మరియు నత్రజనితో సహా నీరు మరియు ఖనిజాలను గమనించి ఒక్కొక్కటిగా వేరు వ్యవస్థకు అందించి అక్కడ నుండి ఆకుల్లోకి రవాణా అవుతుంది. అలాగే ఆకుల్లో ఫోటోసైంథసిస్ జరగటం వలన డెక్సాజన్ అనే పదార్థం తయారవుతుంది. ఈ తయారైన పదార్థాన్ని కొంతవరకు వేరు వ్యవస్థ ద్వారా శిలీంధ్రాలు ఉపయోగించుకుంటాయి. ఇలా మొక్క యొక్క శిలీంధ్రాలు ఒకదానికొకటి తోడ్పడతాయి. ఈ సహజీవనాన్ని మైకోరైజా అంటారు. ఇక ఇందులో రకాలు, దాని ఉపయోగాలు, వాడే విధానం ఒకసారి చూద్దాం. మైకోరైజా ప్రధానంగా ఎక్టోమైకోరైజా మరియు ఎండోమైకోరైజా అనే రెండు ప్రధాన రకాలుగా ఉంటుంది. ఎక్టోమైకోరైజా వేర్ల వెలుపల పెరిగి మొక్కలకు పోషకాలను అందించటంలో సహాయపడుతుంది. ఇది ప్రధానంగా ఓక్, ఫైన్, యూకలిప్టిస్ వంటి చెట్లలో కనిపిస్తుంది. ఎండోమైకోరైజా అనేది వేర్ల లోపలికి చొచ్చుకుపోయి మొక్కల కణజాలంలో స్థిరపడుతుంది. ఇది గోధుమ, మొక్కజొన్న, సోయాబీన్, సూర్యకాంతి వంటి పంటలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఒక చెట్టు వేరు వ్యవస్థలో చూసుకున్నట్లయితే దాదాపు 30 రకాల మైకోరైజా ఉంటాయి. ఇలా వేరు వ్యవస్థలో నెట్వర్క్ లాగా ఏర్పరచుకుని బలంగా ఉన్న మొక్కల నుండి పోషకాలను బలహీనంగా ఉన్న మొక్కలకు కూడా అందజేస్తాయి. ఇప్పటి ఆధునిక వ్యవసాయంలో రకరకాల రసాయన ఎరువుల వాడకం వలన ఇలాంటి మొక్కకు తోడ్పడే శిలీంధ్రాలు క్షీణించిపోతున్నాయని, కాబట్టి పర్యావరణాన్ని, భూమిని కాపాడుకునేందుకు అలాగే నాణ్యమైన పంటను తీయటానికి ఇలాంటి శిలీంధ్రాలు కలిగిన ఎరువులను వాడుకోవాలి. మైకోరైజా ఉపయోగాలు మరియు వేరు వ్యవస్థ పెరుగుదల గురించి చూసుకున్నట్లయితే ఈ శిలీంధ్రం మొక్క వేగంగా పెరగటానికి మద్దతు చేస్తుంది. దీనివలన నేలలోని పోషకాలను, ముఖ్యంగా ఫాస్ఫరస్, నైట్రోజన్, పొటాషియం వంటి మూలకాలను మొక్కలు సులభంగా గ్రహించగలుగుతాయి. నీటి శోషణ ప్రాంతాన్ని 50 రెట్లు పెంచుతుంది. ఈ శిలీంధ్రం మూలవేరు వ్యవస్థకు లోతుగా ఉన్న పోషకాలు మరియు నీటిని అందుకొని మొక్కకు, ఆకులకు వేరు వ్యవస్థ ద్వారా అందిస్తుంది. మొక్కకు పోషకాలు అందుకునే సామర్థ్యం పెంచుతుంది. వేర్లకు మరియు మైకోరైజాకు ఉన్న అనుబంధం వలన మొక్క నీటిని సమర్థవంతంగా ఉపయోగించుకుంటుంది. దీనివలన మొక్క నీటి ఒత్తిడిని, గాలి, కరువు గాని వచ్చినప్పుడు తట్టుకునే సామర్థ్యాన్ని పెంచుకుంటుంది. ఇది నేలలో గాలి, నీటి ప్రసరణను మెరుగుపరిచే విధంగా సహాయపడుతుంది. మైకోరైజా వలన పురుగు మందులు, ఫంగస్ వ్యాధులు మరియు ఇతర హానికర సూక్ష్మజీవుల ప్రభావం తగ్గటం వలన మొక్కల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడిని ఇవ్వగలుగుతాయి.
మైకోరైజాను మొక్కల పెరుగుదల మరియు భూసార ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు వివిధ రకాలుగా ఉపయోగించవచ్చు. విత్తనాల స్థాయిలో నాటిన మొక్కలకు లేదా నేలలో నేరుగా మైకోరైజాను వాడుకోవచ్చు. విత్తన శుద్ధిలో మైకోరైజా పొడిని విత్తనాలకు పూయటం ద్వారా, ద్రావణంలో ముంచటం ద్వారా విత్తనాల మెరుగైన మొలకెత్తుదలను సాధించవచ్చు. ఉదాహరణకు 1 కిలో విత్తనాలకు 5 నుండి 10 గ్రాముల మైకోరైజా పొడి కలిపి బాగా పూతలా పూయాలి. ఇది శనగ, మిర్చి, టమాటా, కూరగాయలు మరియు ధాన్యపు పంటలకు ప్రయోజనకరంగా ఉంటుంది. నాటిన మొక్కల వేర్లను మైకోరైజా ద్రావణంలో ముంచటం ద్వారా వాటి వేర్లు బలంగా ఎదుగుతాయి. దీనికోసం 10 గ్రాముల మైకోరైజా పొడిని 1 లీటర్ నీటిలో కరిగించి మొక్కల వేర్లను 10 నుండి 15 నిమిషాలు ముంచితే మంచి ఫలితాలు పొందవచ్చు. నేలలో నేరుగా ఉపయోగించాలనుకుంటే ఒక ఎకరానికి 1 నుండి 2 కిలోల మైకోరైజా పొడిని కలిపి ఉపయోగించాలి. అంతేకాకుండా మైకోరైజాను సేంద్రియ ఎరువులతో కలిపి ఉపయోగిస్తే దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. మైకోరైజా నీటి ద్వారా కూడా అందించవచ్చు. దీనికి 5 గ్రాముల పొడిని 1 లీటర్ నీటిలో కరిగించి డ్రిప్ ద్వారా లేదా పిచికారీ ద్వారా మొక్కలకు అందించాలి. ఇది మొక్కల వేర్లలో వేగంగా ప్రవేశించి పోషకాలను అందించటంలో సహాయపడుతుంది. అదే దుక్కిలో దీన్ని వేసుకోవాలి అంటే 4 కిలోల మైకోరైజా పొడిని 50 కిలోల బాగా కుళ్ళిన కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ లేదా పొలం మట్టిలో కలిపి మిశ్రమాన్ని చేసి ఒక ఎకరం భూమిలో సమానంగా వేసుకోవాలి. మళ్ళీ ఇదే పద్ధతి పంట వేసిన 30 రోజుల తర్వాత పాటించాలి. విత్తనంతో పాటు అయితే మైకోరైజా పొడిని కలిపి వేసుకోవచ్చు. 50 గ్రాముల మైకోరైజా 100 గ్రాముల చక్కెర పాకంలో కలిపి విత్తనానికి పట్టించి విత్తుకుంటే విత్తనానికి వచ్చే వ్యాధులు రాకుండా ఉంటాయి. ఈ విధంగా మైకోరైజాను విత్తనాలకు, వేర్లకు నేలలో నేరుగా లేదా నీటి ద్వారా వినియోగించవచ్చు. ఇది మొక్కల పోషక గ్రహణ సామర్థ్యాన్ని, నీటి నిల్వను మెరుగుపరిచి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అయితే మైకోరైజా ప్రభావాన్ని తగ్గించకుండా ఉండాలి అంటే అధిక రసాయన ఎరువులు, పురుగుమందుల వినియోగాన్ని తగ్గించి సేంద్రియ వ్యవసాయ విధానాలను పాటించడం వల్ల పంట నష్టం తగ్గి మంచి దిగుబడులు అందించవచ్చు. ఇంకా ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే శిలీంధ్రాలు భూమి కింద మైసీలియా అని పిలువబడే ఒక భారీ నెట్వర్క్ను ఏర్పరుస్తాయి మరియు చుట్టూరా ఉన్న మొక్కల మూల వ్యవస్థను కలుపుకుంటాయి. ఆకుల్లో ఫోటోసింథసిస్ జరగటం వలన తయారైన రెక్సాజన్ అనే పదార్థాన్ని కొంతవరకు వేరు వ్యవస్థ ద్వారా శిలీంధ్రాలు ఉపయోగించుకుంటాయి. ఎక్టోమైకోరైజా వేర్ల వెలుపల పెరిగి మొక్కలకు పోషకాలను అందించడంలో సహాయపడుతుంది. ఇది ప్రధానంగా ఓక్, ఫైన్, యూకలిప్టిస్ వంటి చెట్లలో కనిపిస్తుంది. ఎండోమైకోరైజా అనేది వేర్ల లోపలికి చొచ్చుకుపోయి మొక్కల కణజాలంలో స్థిరపడుతుంది. ఇది గోధుమ, మొక్కజొన్న, సోయాబీన్, సూర్యకాంతి వంటి పంటలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఒక చెట్టు వేరు వ్యవస్థలో దాదాపు 30 రకాల మైకోరైజా ఉంటాయి. ఇలా వేరు వ్యవస్థలో నెట్వర్క్ లాగా ఏర్పరచుకుని బలంగా ఉన్న మొక్కల నుండి పోషకాలను బలహీనంగా ఉన్న మొక్కలకు కూడా అందజేస్తాయి. మైకోరైజా వలన నేలలోని పోషకాలను, ముఖ్యంగా ఫాస్ఫరస్, నైట్రోజన్, పొటాషియం వంటి మూలకాలను మొక్కలు సులభంగా గ్రహించగలుగుతాయి. నీటి శోషణ ప్రాంతాన్ని 50 రెట్లు పెంచుతుంది. వేర్లకు మరియు మైకోరైజాకు ఉన్న అనుబంధం వలన మొక్క నీటిని సమర్థవంతంగా ఉపయోగించుకుంటుంది. దీనివలన మొక్క నీటి ఒత్తిడిని, గాలి, కరువు గాని వచ్చినప్పుడు తట్టుకునే సామర్థ్యాన్ని పెంచుకుంటుంది. విత్తనాల స్థాయిలో నాటిన మొక్కలకు లేదా నేలలో నేరుగా మైకోరైజాను వాడుకోవచ్చు. విత్తన శుద్ధిలో మైకోరైజా పొడిని విత్తనాలకు పూయటం లేదా ద్రావణంలో ముంచటం ద్వారా విత్తనాల మెరుగైన మొలకెత్తదలను చూడొచ్చు. మైకోరైజా నీటి ద్వారా 5 గ్రాముల పొడిని 1 లీటర్ నీటిలో కరిగించి డ్రిప్ ద్వారా, పిచికారీ ద్వారా మొక్కలకు అందించవచ్చు. దుక్కిలో దీన్ని వేసుకోవాలి అంటే 4 కిలోల మైకోరైజా పొడిని 50 కిలోల బాగా కుళ్ళిన కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ లేదా పొలం మట్టిలో కలిపి మిశ్రమాన్ని చేసి 1 ఎకరం భూమిలో సమానంగా వేసుకోవాలి. 50 గ్రాముల మైకోరైజా 100 గ్రాముల చక్కెర పాకంలో కలిపి విత్తనానికి పట్టించుకొని విత్తుకుంటే విత్తనానికి వచ్చే వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి.